కాటన్ లో మనకు వచ్చేసి కట్ వర్క్ వచ్చింది శారీలో.
కట్ వర్క్ మళ్ళీ ఇక్కడ కూడా జరీ అండ్ మనకి ఆరి వర్క్ తో సహా తయారు చేశాము. ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా ఈ టైప్ చాలా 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 ఫ్యాన్సీ రకంలో ఉన్నాయి. అంటే మన దగ్గర డైలీ కొత్త కొత్త వస్తానే ఉంటది. కొత్త హాయ్ హలో నమస్కారం మరి ఒకసారి మీ అందరికీ India biggest manufacturing manufacturing company, biggest Surat biggest manufacturing cloth factory అంటే Jay Ambapati Products. ఈ ఫ్యాక్టరీ సూరత్ లో ఉంది. కానీ బోర్డులో చూడొచ్చు మీకు తెలుగు, తమిళ్, కన్నడ, కైరర్ ఏ భాషలో మీకు మాట్లాడాలా మన దగ్గర స్టాఫ్ అవైలబుల్ ఉంది. చాలా రకరకాల మన దగ్గర అవైలబుల్ ఉంది. మన దగ్గర ఏమేమి ఉంటే మేడం గారు చెప్తారు.
మన దగ్గర వచ్చేసి శారీస్ ఉంటాయి, పార్టీ వేర్, ఫ్యాన్సీ వేర్, పట్టు, కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. One piece set, two piece set, three piece set, falls, dress materials అన్ని ఉంటాయి.
ఓకే,
లేడీస్ కి సంబంధించిన హాల్ ఉంటాయి ఏ టు జెడ్.
బయట వ్యూ కూడా చూపిస్తాం. ఎంత పెద్ద బిల్డింగ్ ఇది. ఇది ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. కింద సారీ, పైన డ్రెస్సెస్, ఈ టైప్ పైన గోడౌన్ కూడా ఉంది. ఈ రోజు లోపల ఏమేమి వెరైటీలు వచ్చేసింది కొత్తగా, ఇది కూడా చూపిస్తాము రండి. ఇదిగోండి, ఇదిగోండి బయట నుంచి వ్యూ చూపిస్తాము. చాలా మంది డౌట్ పడుతున్నారు ఇది రియల్ ఫేక్, కాబట్టి టెన్షన్ పడే పని ఏం లేదు అండి. కస్టమర్స్ రష్ కూడా చూడొచ్చు, పార్సల్స్ కూడా వెళ్తుంది, ఇది కూడా చూడొచ్చు. మీకు డ్రెస్ మెటీరియల్ లో కావాలా, లేకపోతే two piece three piece sets లో కావాలా, బాక్స్ ఐటమ్ లో కావాలా కూడా చాలా రకాల వెరైటీలు అవైలబుల్ ఉంది. ఇక్కడ ఇది ఎక్కడ చూడండి, ఎక్కడ కూడా చాలా ప్యాకింగ్ పని జరుగుతుంది. లాస్ట్ వరకు చూడవచ్చు మీరు, చాలా చాలా వెరైటీలు వచ్చేసింది. మీరు మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉందిగా, కాల్ చేసి మెసేజ్ చేసి మీరు కూడా వెరైటీలు చూడొచ్చు. ఈ రోజు చూపిస్తాము చాలా రకాల వెరైటీలు కొత్తగా వచ్చేసింది. మీకు one by one step by step ఒక్కొక్కటి చూపిస్తాము చూడండి. ఈ రోజు కూడా మీకు చూపించేది కలెక్షన్ ఎలా ఉంది, plain to party wear. Plain to party wear లో కూడా మన దగ్గర చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. డైలీ వేర్ సారీస్ కావాలంటే ఎనభై ఐదు రూపాయల నుంచి ఉంది. ఫ్యాన్సీ కావాలంటే నూట తొంభై రూపాయలు, పట్టు సారీస్ కావాలా రెండు వందలు నలభై, రెండు వందలు యాభై నుంచి ఉంది. ఓకే భవానీ గారు, అందరూ చిన్న ఫుల్ చిన్న ఫుల్ అడుగుతున్నారు, మీ దగ్గర ఉందా చిన్న ఫుల్ సారీస్?
ఉన్నది. అందరూ చాలా మంది చిన్న పూలలో చిన్న పూలలో కావాలంటున్నారు. ఈసారి వచ్చేసి అన్ని చిన్న పూలలో తెచ్చాము. శారీస్ కూడా సాఫ్ట్ గా చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఎంత సూపర్ ఉంది రియల్లీ. బట్ట ఎలా ఉంది అండి?
ఆహా, బట్ట బాగుంది శారీ.
అంటే చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. ఆరు నెలలు ఇది సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెంత్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తది.
ఇందులో కూడా చాలా రకరకాలు వచ్చేసింది. ఇప్పుడు డైలీ వేలో ఫ్యాన్సీ కావాలంటే ఇది టేస్ట్ ఉంది చూడండి ఎలా ఉంది.
ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి అందరికి పెట్టి పోతలకి కావాలి, ఇవి తీసుకోండి, చాలా బాగుంటాయి శారీస్.
బా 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 ఎవరి దగ్గర ఏ టైప్ టేస్ట్ ఉందా అండి? లేదుగా, ఎవరి దగ్గరే ఉండదు ఈ టైప్ కలెక్షన్ అండి.
లేదు,
చూడండి ఇంకో రకం చూడండి. సలా ఆపోజిట్ బ్లౌజ్లో కావాలా కావాలా లేకపోతే ఫ్యాన్సీ పళ్ళు కావాలా, ఫ్యాన్సీ ఐటమ్. ఇది కూడా జరీ ఎలా ఉంది, వాష్ చేస్తే పోతాయండి, అసలు పోదుగా ఎంత.
ఆహా, అస్సలు పోదు, వాష్ చేస్తే పోదు. మనకి మళ్ళీ జరీ అనేది గుచ్చుకోవడం కూడా అలా ఏమి ఉండదు, బాగుంటది.
ఓకే, అన్ని గ్యారంటీడ్ ఐటమ్ వచ్చేసింది.
ఆహా,
మీరు కూడా రండి, మీకు కావాలంటే ఈ సరుకు మీరు కూడా ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు.
ఇంకో చూడండి, కొంతమందికి పెద్ద పూల ఫ్లవర్స్ నచ్చుతుంది, కొంతమందికి చిన్న పూలలో నచ్చుతుంది. ఇలా ఉన్నాయి అన్ని. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి ఈసారి.
చాలా రకరకాలు వచ్చేసినాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ ఎలా వస్తుంది చూపించండి.
ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసి చూడండి.
ఇదిగోండి, వా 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 లైట్లో, డార్క్లో, మీకు డస్టీలో, లేకపోతే ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్లో కావాలా కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఇదిగోండి కలంకారీ మోడల్, డైలీ వేర్ తక్కువ రేట్లో కలంకారీ కావాలంటే డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేసి మెసేజ్ చేసి ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీరు కూడా తీసుకోండి.
ఇంకో ఇది చూడండి కలంకారీ, అందరు అడుగుతున్నారు కలంకారీ కలంకారీ అనేసి. కలం
డబల్ ట్రిపుల్ ఫైవ్ టైం లాభం వచ్చే అన్ని ఐటమ్ ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్ వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈ ఒక్కటి వెరైటీ తయారు చేసాము. కాటన్ సరుకు కావాలా కానీ ఫ్యాన్సీ ఐటమ్ ఉండాలి. ఇదిగోండి లీలన్ కాటన్లో
ఇది లీలన్ కాటన్ లో మనకు వచ్చేసి కట్టు వర్క్ వచ్చింది శారీలో.
కట్ వర్క్, మళ్ళీ ఇక్కడ కూడా జరీ అండ్ మనకి ఆరి వర్క్తో సహా తయారు చేసాము. ఇదిగోండి ఎంత సూపర్ ఉంది కలెక్షన్. కలర్ డిజైన్ షార్ట్ కూడా సూపర్ సూపర్ ఇందులో ఉంది.
ఇది బ్లౌజ్,
బట్ట క్వాలిటీ గ్యారంటీడ్ ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూపియండి ఒకసారి.
ఇందులో కలర్ మ్యాచింగ్
కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉన్నాయి. ఈ టైప్ కలెక్షన్ మీరు కూడా తీసుకుంటే మంచి లాభాలు వస్తాయి మీకు. ఇంకా చాలా కలెక్షన్ రెడీ ఉంది. టైం తక్కువ ఉంది, కలెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి పటాపట్ చూపిద్దాము. ఇదిగోండి నెక్స్ట్ రకం వచ్చేసి మనకి బ్రాసోలో హెవీ క్వాలిటీ కావాలా, సాఫ్ట్ బ్రాసో అండ్ క్వాలిటీ కావాలంటే ఇదిగోండి ఎంత సూపర్ ఉంది అండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్లో ఉంది.
డిఫరెంట్ లుక్ లో ఉంది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఒకసారి చూపియండి.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు రిచ్ లుక్ లో ఉంది పళ్ళు.
రిచ్ లుక్ పళ్ళు ఉంది. ఓకే, ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటాయి. ఈ అన్ని ఐటమ్స్ మన Jay Ambapati Products Telugu వారి ఫ్యాక్టరీలో దొరుకుతుంది. ఇది కూడా రేట్ తక్కువ, బిల్డప్ ఎక్కువ, క్వాలిటీ మంచి వస్తుంది, డిజైన్ మంచి వస్తుంది. ఆరు నెలల వరకు exchange and cash on delivery కూడా ఉంది కాబట్టి టెన్షన్ పడే పని ఏం లేదా అండి? టెన్షన్ పడే పని ఏం లేదా?
ఏం లేదు, టెన్షన్ పడే పని ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఓకే, ఇంకో రకం చూపిస్తాము. ఇది చూపియండి భవానీ గారు.
ఇదిగోండి మనకి ప్లెయిన్ శారీ వస్తుంది, వర్క్ బ్లౌజ్.
అందరికీ ప్లెయిన్ సారీ కావాలి, బ్లౌజ్లో వర్క్ కావాలి, ఇది కూడా ఫ్యాన్సీ రకంలో కావాలి. కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ చీరకి ఇది సీక్వెన్స్ టైప్ వర్క్ ఉంది. చూడండి ఎంత బాగుంది. భవానీ గారు నచ్చిందా? ఓకే, తీసుకెళ్ళండి మరి మీరు కూడా ఒక చీర.
నచ్చింది, చాలా బాగుంది చీర. తీసుకెళ్తాను నేను కూడా.
ఓకే, ఇదిగోండి దీనికి సంబంధించి బ్లౌజ్ చూపియండి. ప్యాకింగ్ కూడా సూపర్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్, మళ్ళీ కిందికి ఇట్లా కట్టు వర్క్ వచ్చింది బ్లౌజ్ కూడా.
ఓకే, ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా ఈ టైప్ చాలా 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 ఫ్యాన్సీ రకంలో ఉన్నాయి.
కలర్ కాంబినేషన్
అంటే మన దగ్గర డైలీ కొత్త కొత్త వస్తానే ఉంటుంది. కొత్త కొత్త మీరు కూడా తీసుకోండి అండ్ మంచి మంచి లాభం.
ఇందులో ఇట్లా బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది మళ్ళీ మీకు.
ఓకే, ఇది ఒక రకం చూపించాము. తర్వాత ఇంకో రకం మీకు ఫ్యాన్సీలో కావాలి, పండగ సీజన్లో మ్యారేజ్ సీజన్ కోసం ఇది ఒక రకం తయారు చేసాము. కట్ వర్క్లో star georgette fabric, soft star georgette fabric. దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా చూపిస్తారు. ఇదిగోండి
ఇది మనకు వచ్చేసి ఫ్యాన్సీ వేర్ శారీ కూడా మళ్ళీ షైనింగ్ బాగా ఉంది శారీలో, కట్ వర్క్ వచ్చింది.
చూడండి, ఫ్యాన్సీ వేర్లో దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా చూపిస్తాము. ఇదిగోండి బ్లౌజ్ మ్యాచ్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఉంది. ఇదిగోండి కలర్ ప్రకారం బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి ఇది ఎల్లో సారీకి ఇది వస్తుంది బ్లౌజ్ పింక్. ఓకే, ఇవన్నీ బ్లౌజ్ కూడా ఉన్నాయి. వన్ మీటర్ ఖచ్చితంగా లెంత్ వస్తుంది. ఆ సాడీ కూడా ఫుల్ లెంత్ వస్తుంది. అండ్ కట్ వర్క్, ఇప్పుడు కట్ వర్క్ కూడా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది కూడా మంచిగా తయారు చేసాము. ఇంకా మీకు కలంకారీ మోడల్ చూపిస్తాము. ఫస్ట్ తక్కువ రేట్లో కలంకారీ, కలంకారీ అందరికీ కావాలి. Ikat print, Kalamkari and quality కూడా మంచిగా ఉండాలి కాబట్టి ఇదిగోండి ప్రతి సాడీ ఒక స్టోరీ ఉంది, ప్రతి సాడీ వేరే, ప్రతి డిజైన్ వేరే. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఒకే కలర్లో ఐదు ఆరు ఎనిమిది కలర్స్ వస్తే ఎలా లేదు, pick and choose collect selection ఉంది ఇందులో. ఇది డిజైన్ వేరే, మళ్ళీ దీనికి సంబంధించి కలర్ రాదు, డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఎలా ఉంది ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇచ్చారు.
ఇది కూడా బాగుంది, కాంట్రాస్ట్ లో వచ్చింది కలంకారీ డిజైన్ లో.
ఇది కూడా ఆపోజిట్ బ్లౌజ్ అందరికీ కావాలిగా. దీనికి సంబంధించి కలర్ చూపిస్తాము. ఇదిగోండి colour and design different different వస్తుంది. ఇదిగోండి ఎంత సూపర్ ఉంది చూడండి, చూపించండి మేడం. ఓకే, ఈ టైప్ చాలా కలెక్షన్ వచ్చేసింది. మీరు కూడా రండి, ఈ టైప్ కలెక్షన్ తీసుకోండి అండ్ డబుల్ త్రిబుల్ లాభం మీరు కూడా తినండి. ఇంకా ఇది చూపించండి ఒక వెరైటీ,
ఇందులో చూడండి ఎల్లో కలర్ లో
క్రేప్ బుట్టి, సాఫ్ట్ మాష్ మెలన్ ఫ్యాబ్రిక్లో క్రేప్ బుట్టి వెరైటీ ఇది. ఇది చూడండి, బ్లౌజ్ పళ్ళు కూడా రిచ్ లుక్ ఉంటుంది ఇందులో. అండ్ చిన్న చిన్న బుట్టిలు ఉంటాయి. ఇది క్రేప్ బుట్టి, క్రేప్ బుట్టి ఇదిగోండి ఇలా ఇలా చూపించండి.
శారీ మధ్యలో కూడా ఇట్లా చిన్న చిన్న బుట్టీలు ఉన్నాయి.
ఓకే, ఇదిగోండి చిన్న చిన్న జరీ బుట్టులు ఉంటాయి. ఇది కూడా గ్యారంటీడ్ ఉంటుంది. గ్యారంటీ తీసుకో మనకి Jay Ambapati ట్రస్టెడ్ కంపెనీ ఉంది. మీకు ఏది చూపిస్తా ఇదే వస్తుంది, చూస్ చూసింది సరుకు వస్తుంది, తేడా ఒక పీస్ కూడా రాదు. ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. అంటే మీరు టెన్షన్ లేకుండా ఈ టైప్ మంచి ఒక పది టు పదిహేను వేలు ఇంట్లో కూర్చొని మీరు సెలెక్షన్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే,
మీరు వీడియో కాల్ ఏం సెలెక్షన్ చేసుకుంటారో అవి మాత్రమే పంపిస్తాము. మళ్ళీ పార్సల్లో రింపేటప్పుడు కూడా మీకు వీడియో కానీ ఫోటో కానీ తీసి కూడా పంపిస్తాము.
పంపిస్తాము,
వీడియోలో చూ చూపెట్టేది ఒకటి, పంపించేది ఒకటి, అలా ఏమి ఉండదు మా దగ్గర.
ఏముండదు అండి. ఓకే, ఇంకో రకం ఇది ఉంది, సోహాని కేటలాగ్ వచ్చేసింది డిజిటల్ ప్రింట్లో ఫ్యాన్సీ ఐటమ్, డిజి డిజిటల్ మొబైల్, డిజిటల్ జమానా, డిజిటల్ సారీ.
ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుంది.
ఇప్పుడు ట్రెండ్లో నచ్చే ఐటమే మన దగ్గర ఉంటుంది. ఇదిగోండి పళ్ళులో కూడా మంచి టజల్స్ ఇచ్చారు.
ఇది పళ్ళు
ఓకే, సారీ అయితే చాలా సాఫ్ట్ ఉంది. ఎలా ఉంది అండి?
సాఫ్ట్ ఉంది చాలా.
సాఫ్ట్ అంటే బాగా సాఫ్ట్ మెత్తడిది.
ఇది మీరు మళ్ళీ రెండు విధాలా యూజ్ చేసుకోవచ్చు. లెహెంగాస్ కూడా కుట్టించుకోవచ్చు. ఇప్పుడు బాగా ఇట్లా లెహెంగాస్ కుట్టించుకుంటున్నారు. శారీ లాగా మరి లెహెంగా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీ. ఇందులో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే, ఇందులో చాలా న్యూ న్యూ కలెక్షన్ వచ్చేసింది అండి. మీరు కూడా రండి. ఇదిగోండి డే డైలీ వేర్ ప్రింటెడ్ శారీలో కూడా ఈ టైప్ మంచి మంచి కలర్ షేడ్, ఇంగ్లీష్ కలర్ లేకపోతే dark colour, light colour shade, చాలా రకరకాల. ఇదిగోండి అస్సలు ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఓకే, ఈ టైప్ కలెక్షన్ అయితే ఎవరి దగ్గరే ఉండదు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మీరు మీరు సూరత్ రావాలంటే సూరత్ వచ్చి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, లేకపోతే మీరు ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. చెప్పండి ఇంకా ఏదైనా ఉంటే.
వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరు అడుగుతున్నారు వీడియో కాల్ ద్వారా ఎట్లా సెలెక్షన్ చేసుకోవాలి, మీరు చూపిస్తారా, ఎంత కట్టాలి, అవన్నీ అడుగుతున్నారు. నేను మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి.
ఈ వెరైటీలో నచ్చి ఉంటే కమెంట్ చేయండి, లైక్ చేయండి, మన Jay Ambapati Telugu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కమెంట్ చేయండి. Thank you.